Friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి kakarakaya ulli karam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేనైతే kakarakayలు 5 తీసుకున్నాను. పైనుండే పొట్టంతా చెక్కేసుకున్నాను. మొత్తం చెక్కేయకుండా కొంచెము లైట్గా చెక్కండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మొత్తం చెక్కేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ కానీ చాపింగ్ బోర్డ్ కానీ తీసుకోండి. kakarakayకి ముందు వెనకాల కాడలు కట్ చేయాలి. 2 ఇంచుల వరకు కట్ చేసుకోవాలి kakarakaya ముక్కని. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. మొత్తం ఇలాగే కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా పట్టియాలి kakarakaya ముక్కలకి. అవి మొత్తం పట్టిన తర్వాత 30 నిమిషాలు పక్కన పెట్టేయాలి. 30 నిమిషాల తర్వాత kakarakayని ఒత్తుతూ నీరంతా పోయేలాగా చేయాలి. అన్నిటినీ ఇలాగే నీరు లేకుండా ఒత్తుకోవాలి. నీరంతా పోయిన తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలను వేసుకోవాలి. నీట్గా 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయని 5 వేసుకున్నాను నేనైతే. అందులోనే టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న kakarakayలో విత్తనాలు ఏం లేకుండా తీసేసుకోవాలి. మొత్తం అన్నిటికీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అందులో పెట్టేయాలి kakarakayలోకి. సేమ్ మిగతా వాటికి కూడా ఇట్లే పెట్టేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని తింటే అసలు వదిలిపెట్టరు. అన్నిటికీ ఇలాగే పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ కారం పెట్టిన కాకరకాయలని అందులో వేసుకోవాలి. మిగిలిపోయిన పేస్ట్ని కూడా అందులోనే వేసేయాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. మీరు కూడా బెల్ ఐకాన్ ఆల్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అవ్వటానికి 20 మినిట్స్ పడుతుంది. 20 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా
ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే, kakarakaya ulli karam అయితే రెడీ అయిపోయింది. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.